ఫ్రెండ్స్, టీ ట్వంటీ ఫార్మేట్లో ఇండియా ఇప్పుడు ఒక రేసు గుర్రంలా మారింది. వరల్డ్ కప్, ఆసియా కప్తో సహా మన జట్టు వరుసగా పది టీ ట్వంటీ సిరీస్లను గెలుచుకుంది. నాగపూర్ మ్యాచ్లో టాస్ ఓడిపోయిన నైట్ గేమ్లో ఫస్ట్ బ్యాటింగ్ చేసి రెండు వందల ముప్పై ఎనిమిది కొట్టడం అంటే మామూలు విషయం కాదు. టెస్ట్, వన్డే సిరీస్లు సొంత గడ్డపై ఓడిపోయిన జట్టులు అస్సలు కనిపించడం లేదు. వరల్డ్ కప్కి ఇంకా కొద్ది రోజుల సమయం ఉంది కాబట్టి టీమిండియా ఎక్కడా తగ్గడం లేదు. మరోపక్క న్యూజిలాండ్ టెస్ట్ మరియు వన్డే సిరీస్లో గెలిచిన టీ ట్వంటీలో మాత్రం ఇండియా దెబ్బకు తట్టుకోలేకపోతుంది. ఈ మ్యాచ్లో స్పాట్లైట్ అంతా మళ్ళీ మన అభిషేక్ శర్మ మీదే ఉంటుంది. గత వరల్డ్ కప్ తర్వాత నుంచి ఏ ఫుల్ మెంబర్ ప్లేయరు కొట్టనన్ని సిక్స్లు అభిషేక్ కొట్టాడు. ఏకంగా ఎనభై ఒక్క సిక్స్లు కొట్టాడు. నాగపూర్లో కివీస్ కెప్టెన్ మిచెల్ శాంట్నర్ ప్లాన్లన్నీ అభిషేక్ తలకిందులు చేశాడు. శాంట్నర్ బౌలింగ్లో ఐదు బంతుల్లో పదిహేను పరుగులు, సోదీ బౌలింగ్లో పది బంతుల్లో ఇరవై నాలుగు బంతులు పిండుకున్నాడు. స్పిన్నర్లను సెటిల్ అవ్వనివ్వకుండా అటాక్ చేస్తున్నాడు. సో రాయ్పూర్లో కూడా అభిషేక్ను ఆరంభంలో అవుట్ చేయకపోతే న్యూజిలాండ్ బౌలర్లకు మళ్ళీ చుక్కలే. ఇక టీమ్ న్యూస్ విషయానికి వస్తే ఇండియాకు ఒక చిన్న సమస్య వచ్చింది. నాగపూర్ మ్యాచ్లో అక్షర్ పటేల్ చేతి వేలికి గాయమైంది. అటు న్యూజిలాండ్ టీంలో పేస్ బౌలర్ కైల్ జేమిసన్ ప్లేస్లో అనుభవం ఉన్న మ్యాట్ హెన్రీని తీసుకునే అవకాశం ఉంది. ఫినిషర్ రింకు సింగ్ తన కెరియర్ పరుగుల్లో దాదాపు ముప్పై ఆరు శాతం అంటే రెండు వందల పదిహేడు రన్స్ కేవలం పంతొమ్మిది ఇరవై ఓవర్లోనే సాధించాడు. డెత్ ఓవర్లో రింకు ఉంటే బౌలర్లకు దబిడి దిబిడే. వరుణ్ చక్రవర్తి ఈ స్క్వాడ్లో అత్యధిక వికెట్లు తీసింది మనోడే. తన మిస్టరీ స్పిన్తో కివీస్ బ్యాటర్లు ఇబ్బంది పెడుతున్నాడు. ఇండియా మూమెంటం చూస్తే రాయ్పూర్లో కూడా మనమే గెలిచే ఛాన్స్ ఉంది. బ్యాటింగ్ డెప్త్ మన మెయిన్ స్ట్రెంగ్త్. మీరేమనుకుంటున్నారు? అక్షర్ పటేల్ ప్లేస్లో ఎవరిని తీసుకుంటే బెటర్? కుల్దీప్ యాదవా లేక హర్షిత్ రాణానా? కింద కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి. మరిన్ని క్రికెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.